Praise the lord. ఈరోజు మనము ఒకటో పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము వన్ టు ఎయిట్ వర్సెస్ చదువుకుందాం. బైబిల్ చక్కగా తీసి చక్కగా చదవండి, తొందరపడద్దు.
క్రీస్తు శరీరమందు మూల భాషలో అనుసరింపవలెను, శ్రమపడెను
క్రీస్తు శరీరమందు మూల భాషలో అనుసరింపవలెను. క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా అదనమాట.
గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి.
ఒక నిమిషం. క్రీస్తు శరీరమందు శ్రమపడ్డాడు. మన యేసయ్య శరీరమందు శ్రమపడ్డాడు. అలాంటి శ్రమని మనం ఆయుధముగా ధరించుకోవాలి.
పెట్టుకో.
అంటే శ్రమ వచ్చిందంటే కొంతమంది సతమతం అయిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతారు, భయపడిపోతారు. ఎందుకు శ్రమకి ఎందుకు భయపడతావు? మీ చింత యావత్తును నా మీద వెయ్యండి అని ఎవరన్నారు? స్వయాన సృష్టికర్త కుమారుడే అన్నాడు.
దేవుడు
మరి అలాంటప్పుడు నీకెందుకు చింత? ఏది వచ్చినా సరే దేవునికి తెలియచేయాలి. మన విజ్ఞాపన ప్రార్థనాపూర్వకంగా తెలియజేసినప్పుడు చింతకే నువ్వు చింతలాగా తయారవుతాడు దేవుడు. రైట్, నెక్స్ట్ చదువు.
శరీర విషయములో శ్రమపడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకొనున్నట్లు పాపంతో జోలి ఇక నేమియు లేక యుండును.
శరీర విషయంలో శ్రమ పడినవాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు పాపముతో పాపంతో జోలి ఇక ఏమీ లేక ఉండను. ఆగండి. ఇక్కడ ఏంటంటే శరీరానుసారంగా మనం జీవించినప్పుడు శరీరం అంటే ఆశలు అంటే ఏంటి? శరీరానికి నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం అనే మూడు ఆశలు ఉంటాయి. ఈ మూడు ఆశల్ని మనము కొంచెం పక్కన పెట్టాలి, కొంచెం పక్కన పెట్టాలి. కళ్ళు చూసిన కావాలనుకోవడం, లేకపోతే శరీరం తినాలనుకున్నది తీసుకోవడం, లేకపోతే డాంబికంగా జీవించాలనుకున్న ప్రగల్భాలు పలకడం, ఇలాంటివన్నీ కొన్ని మానుకోవాలి. దేవుడిలోనే ఎలాగ ఉండాలంటే కల్మషం లేని జీవితం జీవించాలంటే దేవుని చిత్తానుసారంగా వాక్యాన్ని అనుసరించి నడుచుకునేటప్పుడు మాత్రం నువ్వు సెట్టింగ్ అవుతావు. అంతవరకు వాక్యం చదవకుండా నేను సూపరు నేను సూపర్ అంటే ఎక్కడా కూడా సూపరు అవ్వదు. నెక్స్ట్, మనము పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతులు, విందులు, చేయదగిన విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల వలె ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలమే అది.
మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతులు, విందులు, చేయదగిన విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్ట ఇష్టము నెరవేర్చుటకు గతించిన కాలమే చాలును.
ఇక మనం శరీరాశలు నేత్రాశలు అంటే చూసారా? శరీరాశలు నేత్రాశలు అనేటప్పుడు ఏమేమి ఇచ్చాడు అక్కడ? ఒకసారి చదవమ్మా. శరీరాశలు నేత్రాశలు అంటే ఇప్పుడు ఏంటి? పోకిరీ చేష్టలు, మద్యపానము, ఆటపాటలు, త్రాగుబోతుల విందులు.
ఆటపాటలు, త్రాగుబోతుల విందులు.
బాగా ఒక నిమిషం. శరీరాశలు అంటే ఏంటంటే ఈ విందులు, శరీరాశలతో కూడింది ఏంటంటే పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు.
పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన
చూసారా ఎన్ని వచ్చినాయి? ఇవన్నీ మనం చేయదగినవి.
కావు.
అల్లరితో కూడిన ఆటపాటలు ఏముంటాయి సినిమాలో? ఏముంటుంది నీకు అంత అల్లరి, అల్లరితో కూడిన ఆటపాటలే తప్పించి అందులో ఏమైనా మంచి ఉంటుందా? ఉండదు. సి మీడియా మనకి దేవుడు సోషల్ మీడియాని కానీ మీడియాని కానీ ఇచ్చినప్పుడు ఓ సినిమా టెక్నిక్లు కానీ నేర్చుకునేటప్పుడు దాన్ని ఏంటంటే దాన్ని దేవునికి దేవుని వాక్యానుసారంగా సమ అందరికీ ఉపయోగపడమైనవి ఉపయోగకరమైనవి తీయాలి. ఏంటి ఇప్పుడు కరుణామయుడు సినిమా ఉంది, ఎంతమంది బాగా చూశారు? దానివల్ల ఇప్పుడు మన సహోదరులైన హిందువులు ముస్లిం సహోదరులు కూడా బైబిల్ ఈజీగా అర్థమైంది అందులో. ఓహో ఏసై అంటే ఇలా ఉంటాడు, ఏసై మార్గం మంచిగా ఉంటుంది, బాగుంటుంది అని అర్థమైంది. సో అలాగ మనం మీడియాని యూజ్ చేయొచ్చు. ఒకరిని ఒకరిని దూషించుకోవడానికి మీడియాని ఎట్టి పరిస్థితుల్లో కూడా యూజ్ చేయకూడదు. ఇప్పుడు అల్లరితో కూడిన ఆటపాటల వల్ల ఏమొస్తుంది? ఈ రోజు నువ్వు బతకడానికి నాలుగు డబ్బులు వస్తాయేమో కానీ కానీ నీకు నరకం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఎందుకంటే అల్లరితో కూడిన ఆట సినిమాలో ఏముంటుంది? ఇప్పుడు డబ్బుల కోసం సినిమా తీస్తుంటారు, కొన్ని కోట్లు సంపాదించారు. ఆ కోట్ల వల్ల వాడు పరలోకం వెళ్తాడా? వెళ్ళడు ఖచ్చితంగా. బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది ఏంటంటే కోట్ల వలన పరలోకం వెళ్ళడు. దేనివల్ల వెళ్తాడంటే దేవుని యందు భయభక్తులతో కూడిన జీవితంతో వెళ్తాడు తప్పించి నువ్వు కోట్లు కోట్లు సంపాదించేసి బిఎండబ్ల్యూ కార్లు, ఏ కార్లు, ఈ కార్లు మీద తిరిగినంత మాత్రం నీ పరలోక రాజ్యం రాదు. ఆ డబ్బులు సంపాదించడానికి ఎన్నో వేషాలు వేయచ్చు, కానీ ఆ వేషాల వల్ల నువ్వు పరలోక రాజ్యం నీకు రాదు అని గుర్తుపెట్టుకోవాలి. మనుషులందరూ ఏంటంటే మీడియాని, సినిమాని కూడా ఉపయోగించుకోవచ్చు. ఓ మంచి కథ పెట్టి బైబిల్లో ఉన్న స్టోరీలు అది అర్థమయ్యేటట్టు దేవుని చిత్తాన్ని చేయాలా, దేవుని పవర్ని గురించి చెప్పాలా, ప్రతి గడప గడపకి తెలియజేయాలంటే ఆ మీడియాని ఆ విధంగా యూజ్ చేసుకోవచ్చు. దేవుడు మనకి సినిమా అది ఇచ్చాడంటే, అది ఫోకసింగ్ పెట్టాడంటే దాన్ని ఒక కరుణామయుడి సినిమా ఉంది, ఓ టెన్ కమాండ్మెంట్స్ ఉంది. దేవుని శక్తిని ఎంతమందికి అర్థమైంది? అది టెన్ కమాండ్మెంట్స్ ద్వారా దేవుడు సముద్రాన్ని రెండు, ఎర్ర సముద్రాన్ని ఎట్లా రెండు పాయలుగా చేశాడనేది మనకి ఈజీగా అర్థమైంది.
పాయలు చేశారు. అర్థమైంది.
అంటే దేవుడు ఎంత పవర్ఫుల్ అనేది మనకు అర్థం చేసుకోవాలి. ఈ లోకంలో డబ్బు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అవి డబ్బు ఒక్కటే కాదు, ఇక్కడ నీకు డబ్బు, దేవుడి దగ్గర డబ్బు ఉంది, మంచి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఈ డబ్బుతో కూడిన జీవితాన్ని, నీ విలాసవంతమైన జీవితాన్ని గడపొద్దని నేను అనట్లేదు. కానీ ఆ విలాసవంతమైన జీవితంలో నువ్వు పాపానికి లోనైపోయే పనులు ఏమైనా చేస్తున్నావేమో జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకో. అది మనకు మనకే తెలిసిపోతుంది. మనం చేసే పని ఏది మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా అనేది అర్థం అయిపోయింది.
తెలుసు.
డబ్బు కాసిపడి చాలామంది సినిమాలు తీసేసి వాటిని విచ్చలవిడిగా వదిలేసి దానికోసం ఎంతోమంది చనిపోయి వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబాలు ఒంటరి వాళ్ళు అయిపోయి జీవితాలన్నీ వేస్ట్ అయిపోతున్నాయి. అది కాదు అక్కడ ముఖ్యం. సినిమా డబ్బు ఒకటే సంపాదన కాదు. నువ్వు కోటీశ్వరుడు అయిపోయి ఏం ఎవరు ఏం సాధిస్తావు, దేనికోసం అని కోటీశ్వరుడు అవ అవడంలో తప్పులేదు. కానీ నీ కోట్లు అనేవి నువ్వు ఏమి ద్వారా సంపాదిస్తున్నావు, న్యాయంగా సంపాదిస్తున్నావా, జనాల్ని పాడు చేసి సంపాదిస్తున్నావా అనేది మనల్ని మనమే చూసుకోవాలి.
తెలుసు.
ఎందుకంటే సినిమా అనేది ఒక మంచి సినిమాలు కూడా ఉన్నాయి. ఏంటి మామూలు సినిమాలు కాదు నేను అనేది. ఇప్పుడు సపోజు కరుణామయుడి సినిమా టెన్ కమాండ్మెంట్స్ తర్వాత కొంతమంది మన జనాలు తీశారు, చాలామంది సినిమాలు ఉన్నాయి. ఆ సినిమా ఆ సినిమాలో ఏంటంటే యేసుప్రభు గురించి మంచిగా సృష్టికర్త గురించి బాగా తెలియజేశారు. దానివల్ల చాలామంది ఈ ఈ రోజుకి కూడా క్రిస్టమస్కి వెళ్ళి ఊర్లు ఊర్లంట దేవుని సినిమా కరుణామయుడు వేయడానికి కారణం ఏంటంటే అందులో దేవునిది కరెక్ట్గా చూపించారు. సో అలాంటి దీనికి మనం మీడియాని ఉపయోగించుకోవచ్చు. మనం పోకిరి వేషలకి అల్లరితో కూడిన ఆటపాటలకి నువ్వు ఈరోజు నువ్వు డబ్బు సంపాదించవచ్చు, పెద్ద పెద్ద మేడలు కట్టుకోవచ్చు, పెద్ద పెద్ద కార్ల మీద తిరగవచ్చు, కానీ నువ్వు చచ్చే తర్వాత నరకం అనేది ఉంది సహోదర, అది గుర్తుపెట్టుకో. సహోదర, మళ్ళీ చెప్తున్నా, సహోదరి సహోదర, చచ్చిన తర్వాత నరకం అనేది ఉంది. ఆ నరకము అగ్ని ఆరదు, పురుగు చావదు. నువ్వు సినిమాలు తీసుకో, లేకపోతే అక్రమంగా సంపాదించు, కానీ నువ్వు చేసే ప్రతి పనికి మాత్రం there is a judgement after death. So ఇది రియల్, ఇది బైబిల్ స్టోరీ, నేను చెప్పడం కాదు, ఇది బైబిల్ చెప్తుంది. నీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బైబిల్ చదవండి, బైబిల్ చదివితే ఆటోమేటిక్గా అర్థమైంది. ఇప్పుడు ఎవరు మనసు నొప్పించడానికి నేను మాట్లాడలే, కానీ మనోళ్ళందరూ రక్షింపబడాలండి, మనోళ్ళందరూ రక్షింపబడాలి, రక్షింపబడాలి. మనిషి మనిషి వర్గం అనేది రక్షింపబడాలి. సాతానికి ఏం చేస్తాడంటే నాలుగు రోజులు బతికి అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు బతుకుతావు. ఈ ఎనభై సంవత్సరాలకి నిన్ను ఎనభై లక్షల చెరువులు నీళ్ళు తాగించేస్తాడు సైతాన్ గాడు. ఆ డబ్బు కోసం ఏవేవో నాకిపించేస్తాడు, తినిపించేస్తాడు. అలాంటివి చేయకండి. ఎందుకంటే మీడియాని మనకి దేవుడు ఇచ్చింది ఏంటంటే మంచిని, దేవుని తాలూకు శక్తిని జనమందరికీ తెలియజేయడానికి. అలాంటి సినిమాలు తీసినప్పుడు ప్రజల్లో మార్పు వస్తుంది, దేవుడంటే భయం కలుగుతుంది. దేవుడంటే భయం ఎప్పుడు ఆ దేశానికో ఆ రాష్ట్రానికో లేకపోతే ఆ ప్రపంచానికో ఉంటే, దేవుని భయం ప్రపంచంలో ఉంటే ఈ వినాశకాలే విపరీత బుద్ధులు అనేవి ఎక్కడా ఉండవు. ఎందుకంటే అందరూ దేవుని గురించి భయంతో ఉండేటప్పుడు పంటలు పండుతాయి, నువ్వు అన్ని కాలాలు మంచిగా నడుస్తాయి, విపత్తులు జరగవు, ప్రకృతి వైపరీత్యాలు రావు. ఇవన్నీ దేవుని ఆధీనంలో ఉంటాయి. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే దేవుణ్ణి దూషించడం, ఒక కొన్ని దేశాలు దేవుణ్ణి దూషిస్తూ ఉంటాయి. సృష్టికర్తను దూషిస్తే ఏమైనా ఉంటుందా నీకు కదా, పని చేసేస్తాడు నేను. సో అందుకనే దేవుని దగ్గర కొంచెం దేవుడు అంటే కొంచెం మనము ఆ విధంగానే ఆయనకి భయపడుతూ ఉండేటప్పుడు మనం వాటి నుండి తప్పించుకోవడానికి ఒక సైతాన్ని పెట్టే ఈ అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల జీవితమే కాదు, దేవునితోని మహాదేవుడు సర్వాధికారి YEHOVAAH దేవునితోనే సైన్యములకు అధిపతి YEHOVAA అని ఆయన పేరు. ఆయన్ని మనం అందరం పూజిస్తాం, పూజించాలి కూడా, తెలుసుకోవాలి, తెలియకపోతే తెలుసుకోవాలి. నేను చేసిందే వేదం అంటే లాభం లేదు. ఏది చేద్దాం, ఇప్పుడు అందరు సైంటిస్టులు, కొంతమంది సైంటిస్టులు ఏదో పదమూడు కిలోమీటర్ల దూరం ఏదో భూమిని తవ్వారంట. తవ్వేసరికి అక్కడ ఆ బిలము అగ్నిశేఖలో వస్తున్నాయంట బయటికి. అంటే పాతాళము అనేది అగ్నిగుండము అనేది ఉందనేది అర్థమైంది వాళ్ళకి. ఇది ఎక్కడ ఉందంటే బైబిల్లో ఉంది.
అందుకని మనం ఖచ్చితంగా బైబిల్ తెలుసుకోవాలి. పుట్టే ప్రతి మనిషి బైబిల్ తెలుసుకోవాలి. నిజమైన దేవుడు ఎవరో అని తెలుసుకునేటప్పుడు నువ్వు ఆ నరకం నుంచి ప్రభు అయిన యేసు వారు నిన్ను తప్పించడానికి అవకాశం ఇస్తాడు. అంతేగాని లోకంలో ఉండేటప్పుడల్లా ఏదో అక్రమార్జన చేసేసి కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకుంటే నువ్వు నరకంకే తప్పించి, కోటాను కోట్ల రూపాయలు సంపాదించడం తప్పు నేను అనట్లే. అది ఏ విధంగా సంపాదిస్తున్నావు? నలుగురిని ముంచేసి సంపాదిస్తున్నావా, నలుగురిని చెడగొట్టేసి నీ పనికిరాని వేషాలతో నలుగురిని చెడగొట్టేసి సంపాదించినవు అనేది నిన్ను నువ్వే విచక్ష విచ విశ్లేషించుకో. ఒకసారి విశ్లేషించుకునేటప్పుడు ఖచ్చితంగా మంచి మార్గంలో వెళ్ళే అవకాశం ఉంటుంది. నరకం నుండి తప్పింపడతావు. నేను అనేది ఏంటంటే, మన సినిమా సినిమా హీరోలు కానీ అందరూ మనకు సహోదరులే, అందరూ మన మనిషి జాతి, మనది ఇంకే జాతి కాదు, మనిషి జాతి. మనిషి జాతి అనేటప్పుడు మనుషులమైన మనము మన సృష్టికర్త గురించి తెలుసుకోవడంలో ప్రాముఖ్యత. ఇప్పుడు ఎంతోమంది మన సినిమా ఇండస్ట్రీలో నుంచి కూడా చాలామంది మారారు, చాలామంది మారారు, మంచిది, సంతోషం. కొంతమంది మారి సినిమాలు వదిలేశారు. ఎందుకు? వాళ్ళకి డబ్బు అంటే ఇష్టం లేదా? అవసరం, డబ్బు అవసరం కానీ మనకి ఇష్టం కాదు అది. దాన్ని మనం ఏం చేయాలంటే దేవుడు ఇస్తాడు. చనిపోయినప్పుడు ఏం మోసుకోవరా నాయన, నువ్వు చనిపోయినప్పుడు పరలోకం దక్కేటట్టు చూసుకో. చనిపోయినప్పుడు నాలుగు మంచి పనులు ఇక్కడే, నీ రెండు కళ్ళు ఇలాగ చూసినప్పుడే నువ్వు మంచి పనులు చేసేయడానికి అవకాశం దేవుడు ఇస్తాడు. ఇక్కడ ఈ రెండు కళ్ళు ఇలాగ మూసేవా మన చాప్టర్ క్లోజు, ఆ తర్వాత జడ్జిమెంట్ అనేది అక్కడ ఉంటుంది. ఈలోపు ఇక్కడ మనం చేసే కార్యక్రమం, భూమి మీద ఉండే కార్యక్రమాలు ఏమేమి చేస్తున్నాం అనేదానికి జీవ గ్రంథము అనేది అక్కడ దేవుని సన్నిధిలో ఉంటుంది. ఆ జీవ గ్రంథంలో మనం మంచి పనులు చేసిన వాళ్ళవి, చెడు పనులు రాసిన వాళ్ళవి అన్నీ ఉంటాయి. ఆ జీవ గ్రంథంలోని నీ పేరు కానీ లేదా మన పని అయిపోయినట్టే. తీసుకెళ్ళి వీడిని అక్కడ తోసి అంటారు అన్నాడంటే వెళ్ళి నరకంలో పడితే యుగ యుగములు యుగ యుగములు యుగ యుగములు అగ్ని. ఇక్కడ చిన్న మంట, స్టవ్ దగ్గర వంట చేసిన మనము చిన్న మంట తగిలిందంటే టక్కుమని అక్కడికి వెళ్ళిపోయి చల్లని నీటిలో పెడతాం. ఫ్రిడ్జ్ వాటర్ ఎక్కడ ఉందని ఎతికిసి అక్కడ పెడతాం. మరి అక్కడ నీళ్ళు దొరకవు నీకు. యుగ యుగాలు యుగ యుగాలు గింగిర్లాడుతూ ఉండాల్సింది, చచ్చిపోవు. ఆ చచ్చిపోవడానికి మళ్ళీ లేదు. ఇక్కడ మట్టి అనేది మట్టిలోకి వెళ్ళిపోద్ది. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆత్మ అంటే మనం. ఆత్మ వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఖచ్చితంగా దేవుడు జడ్జిమెంట్ ఉంటుంది. ఆ జడ్జిమెంట్లో నువ్వు జీవగ్రంథంలో మన పేరు లేకపోతే ప్రియ సహోదర ఖచ్చితంగా మన పని అయిపోద్ది. ఆ జీవగ్రంథంలో మన పేరు ఉండేటట్టు చూసుకోవాలంటే ఇక్కడ మనము భూమి మీద ఉండేటప్పుడు న్యాయంగా నడుచుకోవడము నేర్చుకోవాలి. మనం చేసే ప్రతి పని దేవుడు మెచ్చే పనులు చేస్తున్నామా, చెడ్డ పనులు చేస్తున్నామా? మనం చేసే పనికిరాని పనుల వల్ల మనం ఏదో సంపాదించుకోవచ్చు, కానీ దానివల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతమందిని మనం నరకంలో పెట్టేస్తున్నాం అనేది మనం మనమే విశ్లేషించుకోవాలి. సంపాదించుకోవడానికి, న్యాయంగా ఉండడానికి దేవుడు నారు పోసిన దేవుడు నీరు పక్కా పోస్తాడు. నారు పోసిన దేవుడు నీరు పక్కా పోస్తాడు.
పోస్ట్.
పుట్టించిన దేవుడు ఆడికి భోజనం పెడుతూనే ఉంటాడు, పెట్టకంటే ఎవడికి ఉండట్లేదు. నువ్వే కాదు, ప్రపంచంలో ఏ జీవి ఉన్నదో, ఏ జీవి ఏ టైంలో తింటుందో ఆ టైంలో తింటుంది అది.
దానికి కారణం నువ్వు నేనా? దేవుడు. కనుక ఆ దేవుని సృష్టికర్తను మనం ఆయనకి తలనొప్పి యాక్షన్లు మనం చేయకూడదని ఈ వాక్యానుసారంగా నేను తెలియజేస్తున్నాను. అర్థమైతే కొంచెం చేంజ్ అవ్వండి, అది మంచిది. పరలోకంలో మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ కాదు, ఇక్కడ ఎంజాయ్మెంట్స్ ఏమీ లేదు. ఇక్కడ సంపాదించిందంతా ఇదంతా వేస్ట్. ఇదంతా ఇక్కడ సంపాదన ఏమీ ఉండదు. మనం చనిపోయినప్పుడు, పుట్టినప్పుడు ఎలా వచ్చామో చనిపోయినప్పుడు కూడా అలాగే వెళ్ళిపోతాం. నెక్స్ట్ చదవమ్మా సరే.
అపరిమితమైన ఆ దుర్వ్యాపారమునందు ఆ దుర్వ్యాపారమునందు తమతో కూడా మీరు పరుగెత్తుకుపోయినందుకు వారు ఆశ్చర్యపడుచు మిమ్మును దూషించుచున్నారు.
అపరిమితమైన ఆ దుర్వ్యాపారం నందు తమతో కూడా మీరు పరుగెత్తుకొని పోయినందుకు వారు ఆశ్చర్యపడుచు మిమ్మను దూషించున్నారు. సో ఇప్పుడు ఈ దుర్వ్యాపారం వల్ల ఏమైందంటే, ఎంతోమంది మన బైబిల్లోనూ అప్పట్లో మన పౌలు, అపోస్తులైన పౌలు గారు అప్పుడు ప్రధాన యాజకుల దగ్గర ఎలాగున్నాడు ఆయన? ఆ మంచి డీజీపీ లెవెల్లో ఉన్నాడు. డీజీపీ లెవెల్లో ఉండే పవర్తో ఉన్న వ్యక్తి ఒకటేసారి నాకు ఏమి ఏసే ఎప్పుడైతే దమస్కు గేటు దగ్గర కనపడ్డాడో దెబ్బకు సరెండర్ అయిపోయి, నాకు ఇవన్నీ లోకానుసారమైన ఆశలు నాకు వద్దు, నాకు ఇవన్నీ వద్దు, ఈ రాజవైభోగాలన్నీ వద్దు, నేను దేవుని కోసం చనిపోవడానికి కూడా నేను సిద్ధమే. ఆనాటి నీరో చక్రవర్తి ఆయనకి శిరచ్ఛేదనం శిక్ష వేసినా సరే ఆనందంతో వెళ్ళిపోయాడు. ఏ చేసుకోవయా అన్నాడు. అంటే కారణం ఏంటంటే సృష్టికర్త అయిన దేవుడు నీ దగ్గర ఉంటే నీకు అన్నీ లభించినట్టే. ఈ లోకం అశాశ్వతం, లోకాన్ని గురించి టెన్షన్ పడకండి. దేవుడు నీలో ఉన్నాడా లేదనే టెన్షన్తో జీవించండి. పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకోండి. అది ఎలాగైతుందంటే భూమి మీద ఉండేటప్పుడు యేసయ్యను మన సొంత రక్షకుడిగా అంగీకరించడమే ఇది ఒకటే మార్గం. యేసయ్య త్రూ మనం దేవుని దగ్గరికి వెళ్ళాలంటే యేసయ్య నా కొరకు చనిపోయాడు, ఆయన నా కొరకు తన రక్తాన్ని ఇచ్చి నన్ను కాపాడాడు, ఆయన రక్తం ద్వారా నా పాపాలన్నీ కడిగేశాడు. కాబట్టి నేను ఇప్పుడు పరలోకానికి వారసుడును. నా దేవుడు ఆ కృప యేసయ్య ద్వారా ఇచ్చాడు. కాబట్టి యేసయ్యను దేవుని కుమారుడిగా మనం ఒప్పుకోవాలి. ఆయన మన కొరకు వచ్చిన క్రీస్తుగా మనం అంగీకరించి తీరాలి. భూమి మీద ఉన్న ప్రతి నరుడు తెలుసుకోవాల్సిన విషయం. నెక్స్ట్,
సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధంగా ఉన్నవానికి వారు ఉత్తరవాదులై ఉన్నారు.
సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధముగా ఉన్నవానికి వారు ఉత్తరవాదులై ఉన్నారు.
మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందినట్లును, ఆత్మ విషయములో దేవుని బట్టి జీవించినట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడెను.
మృతులు శరీర విషయంలో మానవరీత్యా తీర్పు పొందినట్లును, ఆత్మ విషయంలో దేవుని బట్టి జీవించినట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడును.
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది.
అయితే అన్నింటినీ అంతము అదనమాట. అన్నిటి అంతం సమీపించి ఉన్నది నాయన. యేసుప్రభు రాకడ దగ్గరగా ఉంది కనుక ప్రతి ఒక్కరూ తమ సొంత ఆశలకు పోకుండా, దురాశలకు పోకుండా జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులతో జీవించడం నేర్చుకుంటే ఈ భూమి మీద మనకు దేవుడు అన్నీ ఉచితంగా ఇచ్చాడు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకోవాలి తప్పించి అందరూ నాశనం అయిపోవాలి, నేను ఒక్కడే ఇరిగిపోవాలి అనేది మాత్రం అది మంచిది పద్ధతి కాదు. అలాంటి ఆలోచన ఎవరికైనా ఉందంటే ఆడి నెత్తి మీద సైతాన్ గాడు కూర్చుని ఆడిని ఆడిస్తాడు అనేది అర్థం చేసుకోవాలి. మనుషులందరూ దేవుడు చేసిన మనుషులే కనుక ఈ మనుషులందరూ నరకానికి వెళ్ళకూడదు అనేది మా బాధ. అందుకని ఇప్పుడు మేము వాక్యం పట్టుకొని చెప్తాను. దీని వాక్యం ద్వారా ఎందుకు చెప్తున్నామంటే, దేవుని మాటలు మేము ఈ విధంగా ఎందుకు తెలియజేస్తున్నామంటే, మనుషులందరినీ మేము ప్రేమిస్తున్నాం. మనుషులందరూ మనకి మంచోళ్ళు. మన మనిషి నరకానికి వెళ్ళకూడదు. అది ఎవరైనా అవ్వచ్చు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినా అవ్వచ్చు, సినిమా ఇండస్ట్రీలో సినిమా స్టార్లు అయినా అవ్వచ్చు, ఒక వ్యాపారవేత్తలైనా అవ్వచ్చు, ఒక సామాన్య జనాలైనా అవ్వచ్చు, ఒకరోజు తిండి ఇంకో రోజు తినలేకపోయినా అందరూ మనుషులే. కనుక దేవుడిచ్చిన మీ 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 స్థానాల్లో మీరు తప్పకుండా న్యాయం చేసి దేవుని ఆశీస్సులు పొందాలని నేను కోరుతున్నా. ఈరోజు చాలామంది ఎంతోమంది నరహత్య నరహత్యలు చేసిన వాళ్ళు కూడా మారిపోయి యేసయ్యని నమ్ముకొని శుభ్రంగా ఉంటారు. అంటే వాళ్ళు ఎందుకు ఉంటుండ్రు? దేవుణ్ణి తెలుసుకోబట్టి వాళ్ళు చక్కగా దేవునిలో ఉంటుండ్రు. యేసయ్య నిజమైన దేవుడు, ఆయన నాకు తోడనుకున్నాడు, నాకు ఇవన్నీ వద్దు, నేను ఈ లోకం గురించి నేను ఆలోచించను, పరలోకం అనేది ఉంది, ఆ పరలోక జీవితాన్ని ఆశిస్తున్నాను కాబట్టి నేను ఖచ్చితంగా ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులతో కూడిన జీవితాన్ని ఈ లోకంలో ఉండేటప్పుడు నేను ఆయన యందు భయభక్తులతో జీవిస్తాను. నేను అందరూ బైబిల్ చదవండి, నా మాట విని అందరికీ నేను చెప్పేది ఏంటంటే బైబిల్ చదవండి, మీకు తెలియకపోతే మరొకసారి చదవండి. వినయపూర్వకంగా నేను చెప్తాను, నేనేం ఆజ్ఞాపించట్లేదు, ఎవరిని బలవంతం పెట్టట్లేదు. ఖచ్చితంగా బైబిల్ చదివితే మీకు నిజదేవుడు ఏంటో తెలిసిపోద్ది. కనుక సహోదరి సహోదరులారా, నేను తెలియజేసింది ఏంటంటే యూట్యూబ్ ద్వారా అందరూ మంచోళ్ళే. ఇంతకుముందు మనం ఏవో పనికిరాని పనులు చేసినాం, అవన్నీ వదిలిపెట్టేసి దేవునిలోనే ఖచ్చితంగా ఉండేటప్పుడు ఆ నరకం అనే అగ్నిగుండాన్ని తప్పించుకొని దేవుని దగ్గర మనం అందరం కరెక్ట్గా ఉండొచ్చు. ఆ జీవగ్రంథంలో మన పేరు రాయబడాలంటే ఇప్పటి నుంచే దేవుని యందు భయభక్తులతో కూడిన జీవితాన్ని జీవిస్తే ఖచ్చితంగా మనం దేవుని చేరుకోవచ్చు. దేవుడు మెచ్చే కార్యక్రమాల మీద ఆశ పెట్టుకోండి. అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు YEHOVAAH దేవుడు మనకును మన భారతదేశంలో ఉన్న అందరి ప్రజలకి మహాదేవుడైన యేసయ్య ద్వారా మహాదేవుడైన YEHOVAA మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.